ఈ మధ్య కాలంలో మెగా ఫ్యామిలీ ఇంట ఏర్పడ్డ విషాదం కుటుంబ సభ్యులందరినీ కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. ముఖ్యంగా సురేఖ గారు ఆమె తల్లిని కోల్పోయారు. ఆమె లేని లోటు ఆమె జీవితంలో ఎవరూ తీర్చలేనిదని చెప్పాలి. 94 ఏళ్ల వయసున్న కనకరత్నమ్మ గారు వయసు ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో గత కొంతకాలంగా బాధపడుతూ ఆవిడ అస్తమయం అయిన సంగతి మనందరికీ తెలుసు. ఓ పక్క ఈ మధ్య కాలంలోనే మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీ అందరూ కలిసి కనకరత్నమ్మ గారికి పెద్ద కర్మ ఎంతో ఘనంగా జరిపించడం, పైగా ఆవిడ ఎంతో చక్కటి ఆనందమైన జీవితాన్ని చివరి రోజు వరకు గడిపారని, ఆవిడ పోయినప్పటికీ మాకు బాధ ఉన్నప్పటికీ మేము ప్రతి ఒక్కరం ఎంతో చక్కగా ఆవిడ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ సెలబ్రేట్ చేసుకున్నాము అంటూ అల్లు అరవింద్ గారు ఆ పెద్ద కర్మ రోజున ఇంటర్వ్యూలో కూడా మాట్లాడారు. ఇదిలా ఉంటే సురేఖ గారికి ఇంట్లో చిన్న కూతురు అవడంతో తన తల్లి దగ్గర గారాబం ఎక్కువగా ఉండేదట. అలాంటిది సురేఖ గారు తన తల్లి గారిని కోల్పోయి కన్నీరు మున్నీరు అయిన వైనం. అలా ఓ పక్క ఈ విషాదకరమైన వార్త నుండి మెగా ఫ్యామిలీ కానీ అల్లు ఫ్యామిలీ కానీ తేరుకోకముందే ఇప్పుడు మెగా ఫ్యామిలీలో ఇంకొక సంఘటన. ఈ సంఘటన ప్రతి ఒక్కరి మొహాల్లో ఆనందాన్ని నింపేలా చేసింది. దానికి గల కారణం ఏంటంటే మెగా ఫ్యామిలీలో మూడవ తరంలో ఇప్పుడు వారసుడు వచ్చేశాడు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. మెగా ఫ్యామిలీకి ఇప్పుడు మనవడు పుట్టాడు. అది కూడా ఎవరికో కాదు, స్వయాన హీరో వరుణ్ తేజ్, హీరోయిన్ లావణ్య త్రిపాఠిలకి. ఇక హీరో వరుణ్ తేజ్, హీరోయిన్ లావణ్య త్రిపాఠిలు 2023వ సంవత్సరంలో ఘనంగా డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్న సంగతి మనందరికీ తెలుసు. ఈ మధ్య కాలంలోనే ఈ జంట త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్నాము అంటూ వెలుగులోకి తీసుకొచ్చిన విషయం ఎంత పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిందే. తన బేబీ బంప్తో ఎన్నో సందర్భాల్లో లావణ్య త్రిపాఠి కూడా కనిపించింది. అలాంటి లావణ్య త్రిపాఠి ఇక ఈ రోజు ఉదయాన పండంటి మగబిడ్డకి జన్మనిచ్చినట్లుగా తెలుస్తోంది. ఇటు మెగాస్టార్ చిరంజీవి గారు, సురేఖ గారు, మరోపక్క నాగేంద్ర బాబు భార్య నిహారిక కొణిదెల, వరుణ్ తేజ్, ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హాస్పిటల్కి చేరుకున్నారట. ఇక మరి మనవరాలతో ఉన్న మెగాస్టార్ చిరంజీవి గారి కోరికని వరుణ్ తేజ్ తీర్చినట్టు ఉన్నాడు. అందుకే ఇప్పుడు మెగా ఫ్యామిలీలో మొట్టమొదటి వారసుడు వచ్చాడు మనవడుగా. ఇలాంటి నేపథ్యంలోనే ఇప్పుడు మెగా ఫ్యామిలీలో సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఓ పక్క సురేఖ గారు కూడా ఆనందంలో మునిగిపోయి ఉన్నారు ఈ శుభవార్తకి. తల్లిని కోల్పోయి కన్నీరు మున్నీరు అవుతున్న తనకి ఈ శుభవార్త కొండంత ఆనందాన్ని తెచ్చినట్లుగా అనిపిస్తుందట. పైగా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని చిరంజీవి గారు చిన్నప్పుడు ఎలాగైతే వరుణ్ తేజ్ని ఎత్తుకొని దిగారో సరిగ్గా అలాగే వరుణ్ తేజ్ కొడుకుని తన మనవడిని చేతిలోకి తీసుకొని, మా ఇంట్లో ఎంతో సంతోషం వచ్చింది, మాకు మనవడు పుట్టాడు, కంగ్రాచులేషన్స్ వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి. ఇక తాత నాయనమ్మగా మారిపోయారు నాగేంద్రబాబు మరియు పద్మజాలు. మీ అందరి బ్లెస్సింగ్స్ నా మనవడి మీద ఉండాలని కోరుకుంటున్నాము, మా ఫ్యామిలీకి మనవడు వచ్చాడు అని అంటూ ఆయన ఎంతో ఎమోషనల్ అవుతూ పెట్టిన పోస్ట్ కూడా ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. మెగాస్టార్ చిరంజీవి ఇటు మెగా అభిమానులందరూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఈ జంటకి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ పెట్టేస్తున్నారు.
అదండి, అలా మొత్తానికి మెగా ఫ్యామిలీ ఇప్పుడు ఆనందంలో మునిగిపోయి ఉంది. మొట్టమొదటిసారిగా మెగా ఫ్యామిలీలో వారసుడు వచ్చాడు. అంటే వరుణ్ తేజ్ మరియు లావణ్య త్రిపాఠిలకి పండంటి కొడుకు పుట్టాడు. మరి ఈ జంటకి మనం కూడా కంగ్రాచులేషన్స్ అంటే విషెస్ని పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.